ఇదిగో సత్యబాబు అన్న, వెన్నుపోటు దినాన్ని బాగా జరపాలా, మీ ఏరియాలో రచ్చ రచ్చ లేపాలా, kutami ప్రభుత్వంపై నోటికొచ్చినట్లు విరుచుకుపడాలా.
ఇదిగో జగలక్కు, నా ప్రాణం బాగాలేదు, కాస్త నేనే నీరసంగా ఉన్నది. నేను ఇప్పుడు ఈ ర్యాలీలు గట్రా చేయలేను.
నోరు మూసుకొని నేను చెప్పినట్లు చేయి. రాక రాక వచ్చే అవకాశాన్ని నేను మిస్ చేసుకోను.
కరెక్టే, కాదన్ను, కాకపోతే పెద్దవాడిని అయిపోయాను. ఈ ఎండలో పడి నేను తిరగలేను. ఏదైనా ఏసీ రూమ్లో అయితే కూర్చొని మాట్లాడతా.
ఏమే, ఏసీ రూమ్లో కూర్చుని మాట్లాడతావా? అప్పుడు నీకు టీసీ ఇచ్చి పంపించేస్తా. నీ పదవి, నీ ఫ్యామిలీ మెంబర్స్ పదవులు మొత్తం పీకి పారేస్తా. నీ ఏరియాలో ఇండిపెండెంట్ కార్పొరేటర్గా కూడా నిన్ను పోటీ చేయనివ్వను. ఏమనుకున్నావో ఏమో.
అమ్మమ్మ, అంత పని చేయకు. ప్రాణం లేకపోయినా పర్వాలేదు, కానీ రాజకీయంలో లేకపోతే నేను తట్టుకోలేను. వెళ్తున్నా. kutami ప్రభుత్వం చేసే కుట్రలు చూశారు కదా. అయ్య బాబాయ్, ఇదేంటిది, కళ్ళు తిరుగుతున్నాయి, కింద పడిపోతున్నాను. గుండె ఉందా, జారిపోయిందా? పట్టుకొని నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి. బాబాయ్ బాబాయ్ పడిపోయా.
సత్యబాబు గారు, మరేం భయం లేదు, మీకేం కాలేదు.
డాక్టర్ గారు, నాకెందుకో భయమేస్తుంది. నా గుండెకాయ ఉందా, ఎక్కడైనా జారి కింద పడిందా? కొన్ని రోజులు ఇక్కడే రెస్ట్ తీసుకుంటారు, హాస్పిటల్ బెట్టి చేస్తారా?
మీ మాట సక్రమంగా రాదు, కానీ గుండె మాత్రం సక్రమంగా కొట్టుకుంటుంది. మీకు ఎలాంటి బెడ్ రెస్ట్ అవసరం లేదు.
అవునా?
కాస్త ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల బీపీ డౌన్ అయి కింద పడిపోయారు అంతే.
ఏంటి బీపీ డౌన్ అయిందా? అంటే బయట ఎండలోకి వెళ్తే మళ్ళీ డౌన్ అయిపోతుంది అన్నమాట. ఒక నెల రోజులు ఇక్కడే ఉంటా, హాస్పిటల్ బయటికి చేస్తారా?
ఒక్కరోజు కూడా అవసరం లేదు, కళ్ళు తిరిగాయి అంతే. బీపీ కంట్రోల్లోకి వచ్చేసింది. మీరు ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోవచ్చు.
లేదు డాక్టర్, నాకు రెస్ట్ కావాలి. ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, నేను ఇక్కడే ఉంటా. హాస్పిటల్ బయటికి చేస్తారా?
సార్, బాగున్న మనిషిని రెస్ట్ పేరుతో హాస్పిటల్లో ఉంచడం కరెక్ట్ కాదు, రూల్స్ ఒప్పుకో సార్. ప్లీజ్, మీరు ఇప్పుడే ఇక్కడి నుండి బయలుదేరండి. హలో సత్యబాబన్న, ఎక్కడున్నావు?
హలో జగ్లక్, నేను హాస్పిటల్లో ఉన్నాను.
ఓహో అలాగా.
ఏంటి జగ్లక్, నా ఆరోగ్యం కోసం కాల్ చేసావు కదా, సెంటిమెంట్తో టచ్ చేసావు, నాకు ఏడుపు వస్తుంది.
ఏహే, నీ దొంగ ఏడుపు లాపు. ఆ రోజు ఎలక్షన్ ప్రచారంలో కూడా నా పక్కన నిలబడి ఇలాగే ఏడ్చినావు. నువ్వు ఏడ్చినట్లే వచ్చింది రిజల్ట్ కూడా.
అది కాదు జగ్లక్.
నువ్వేం చెప్పకు, నేను చెప్పింది చేయి. వెంటనే మీ ఊరి నుండి పాదయాత్ర చేస్తూ ర్యాలీగా బయలుదేరాలా.
ఏటే ర్యాలీయా ఈ ఎండలోనా?
అంతేకాదు, ఉత్తరాంధ్రలో ఉన్న గడప గడపకు వెళ్ళి kutami ప్రభుత్వం చేసిన వెన్నుపోటు గురించి ప్రజలతో మాట్లాడాలా.
నేను హాస్పిటల్లో సివియర్ కండిషన్లో ఉన్నా.
ఆహా,
నా ఆరోగ్యం మొత్తం పాడైపోయింది.
ఓహో,
డాక్టర్లు 2 నెలల వరకు కాలు కింద పెట్టొద్దని చెప్పారు.
నీ జబర్దస్త్ స్కిట్లో నా దగ్గర వేయకు. ఇప్పుడే నీ డాక్టర్తో మాట్లాడినాను, మొత్తం వివరంగా చెప్పినాడు. మూసుకునే నేను చెప్పినట్లు ర్యాలీగా ప్రజల దగ్గరికి పో.
అబ్బ చెప్ప, ఈ వెన్నుపోటు ఎండపోటు కంటే గుండెపోటే బెటర్ అనిపిస్తుంది. చిచి చీనా బతి జడ ఎండలో బయలుదేరాలా?